ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి సమాచారంలో మనకి ఒక అప్డేట్ ఉంది. ఏమిటి అప్డేట్ అంటే, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో నగర అభివృద్ధి సంస్థలు, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ అనేవి 5 మాత్రమే ఉండేవి. కానీ ఇటీవల కాలంలో ఆ 5 అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ని 9కి పెంచడం జరిగింది. సో అవేంటి మనం ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్, ఆంధ్రప్రదేశ్లో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్, వీటిని తెలుగులో ఏమంటామంటే పట్టణ అభివృద్ధి సంస్థలు అంటాం. ఏమంటాం? పట్టణ అభివృద్ధి సంస్థలు అని చెప్పేసి మనం పిలుస్తుంటాం. సో ప్రెసెంట్ ఆంధ్రప్రదేశ్లో 9 పట్టణ అభివృద్ధి సంస్థలు ఉన్నాయి, 2 ప్రత్యేక అభివృద్ధి సంస్థలు ఉన్నాయి. అవేంటో మనం ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి పట్టణ అభివృద్ధి సంస్థల యొక్క జాబితా ఇంతకుముందు 5 ఉంటే ప్రెసిడెంట్ 9 ఉన్నాయి. Number 1 APCRDA. APCRDA అంటే మీకు తెలుసు, Andhra Pradesh capital region development authority. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ యొక్క నూతన రాజధాని అమరావతి నిర్మాణం కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థ APCRDA, Andhra Pradesh capital region development authority అని చెప్పేసి ఇది Andhra Pradesh capital region development authority అనేది ఆంధ్రప్రదేశ్ యొక్క నూతన రాజధాని అమరావతి నిర్మాణం కోసం, దానికి మాస్టర్ ప్లాన్ రూపొందించడం కోసం ఏర్పాటైనటువంటి ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇది అమరావతి ప్రాంతంలో పట్టణాభివృద్ధి సంస్థగా ఇది పనిచేస్తూ ఉంటుంది. This is APCRDA, Andhra Pradesh capital region development authority. రెండవది ఉడా. ఉడా అంటే Visakhapatnam urban development authority. UDA means Visakhapatnam urban development authority, right. ఇక మూడవది ఏమిటంటే TUDA, Tirupati urban development authority. Fourth one PUDA, Puttaparthi urban development authority. Fifth one MUDA, Machilipatnam urban development authority. GUDA, Godavari urban development authority. NUDA, Nellore urban development authority. Right. 8 one KUDA, Kurnool urban development authority. Right. Ninth one AHUDA Anantapuram Hindupuram urban development authority. ఇవి 9 ప్రధానంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పట్టణ అభివృద్ధి సంస్థలు. ఒకటి Andhra Pradesh capital region development authority, Andhra Pradesh రాజధాని అభివృద్ధి ప్రాధికార సంస్థ అంటాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అభివృద్ధి ప్రాధికార సంస్థ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. Number 2 UDA, Visakhapatnam urban development authority. తర్వాత TUDA, Tirupati urban development authority, Tirupati urban development authority. PUDA, Puttaparthi urban development authority. MUDA, Machilipatnam urban development authority. GUDA, Godavari urban development authority, Godavari urban development authority. NUDA, Nellore urban development authority. KUDA, Kurnool urban development authority. And AHUDA, Anantapuram and Hindupuram, Anantapur Hindupur urban development authority. So present Andhra Pradesh యొక్క పట్టణాభివృద్ధి సంస్థ అధికారిక వెబ్సైట్లో ఈ 9 పట్టణాభివృద్ధి సంస్థలు మనకు కనిపిస్తున్నాయి. వీటితో పాటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 2 ప్రత్యేకమైనటువంటి స్పెషల్ డెవలప్మెంట్ అథారిటీస్ ఉన్నాయి. స్పెషల్ డెవలప్మెంట్ అథారిటీస్ ఆంధ్రప్రదేశ్లో 2 ఉన్నాయి. అవేంటంటే ఒకటి VKPCPIR అంటే Visakhapatnam Kakinada VKPC Visakhapatnam Kakinada petroleum chemical petrochemical investment region అని చెప్పేసి అంటాం. Visakhapatnam Kakinada petroleum chemical and petrochemical investment region అని చెప్పేసి ఒక ప్రత్యేకమైనటువంటి సంస్థ ఉంది. ఇది విశాఖపట్నం కాకినాడ ప్రాంతంలో పెట్రోలియం నిర్వహణ అభివృద్ధి సంస్థ. నెంబర్ 2 వచ్చేసి RVSDA అంటే Rishi valley special development authority. ఇది వచ్చేసి Rishi valley special development authority. ఈ రెండు వచ్చేసి Visakhapatnam Kakinada petroleum chemical petrochemical investment region అని చెప్పేసి ఒకటి ఉంది, పెట్రోకెమికల్ ఇన్వెస్ట్మెంట్ రీజియన్. ఇక Rishi valley special development authority. ఈ రెండు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక అభివృద్ధి సంస్థలుగా ఉన్నాయి. మొత్తానికి 9 పట్టణాభివృద్ధి సంస్థలుగా ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇది ఒక అప్డేట్, మీరు గుర్తుపెట్టుకోవాలి.
సో అధికారిక ఆంధ్రప్రదేశ్ యొక్క పట్టణాభివృద్ధి సంస్థ అధికారిక వెబ్సైట్లో ఉన్నటువంటి సమాచారం ఇది. సో మామూలుగా ఈ పట్టణాభివృద్ధి సంస్థలు ఇవన్నీ రెవెన్యూ డివిజన్లు ఎప్పటికప్పుడు ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కోసం వాటిని పెంచుతూ ఉంటుంది. అవి మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. న్యూస్ పేపర్ చదువుతున్నప్పుడు రెవెన్యూ డివిజన్లు పెంచారా, లేకపోతే మండలాలను పెంచారా, గ్రామ పంచాయతీలను పెంచారా, పట్టణాభివృద్ధి సంస్థలను పెంచారా, జిల్లాలను ఏమైనా పెంచారా, ఇలాంటివి న్యూస్ పేపర్లు వస్తున్నప్పుడు వాటిని ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ చేసుకోవాలి. కాబట్టి ఎందుకంటే ఈ సమాచారం అనేది డైనమిక్గా ఉంటుంది. పరిపాలనా సౌలభ్యం కోసం ప్రభుత్వాలు తీసుకొచ్చే మార్పులకు అనుగుణంగా అవి మారుతూ ఉంటాయి. మీరు వాటిని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. రైట్. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి భౌగోళిక సమాచారము, సామాజిక సమాచారం మనం ఒకసారి గమనించాము. ఇకపోతే డెమోగ్రాఫికల్ చేంజెస్ ఏ విధంగా కనిపించాయి అంటే జనాభా పరమైనటువంటి మార్పులు ఏ విధంగా కనిపించాయి చూద్దాం. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క జనాభా మార్పులు ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక సమాచారం ఏ విధంగా ఉందో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక సమాచారం ప్రకారం మొత్తం 4.95 కోట్ల మంది జనాభా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారని చెప్పేసి మనం తెలుసుకోవాలి. కాబట్టి దాని లెక్కల ప్రకారం మనం ఇక్కడ చదవాల్సి ఉంటుందన్నమాట. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం జనాభా, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం జనాభా 4,95,77,103, 4,95,77,103 మంది, అంటే 4.95 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారని చెప్పేసి మనం చెప్తుంటాం. దీంట్లో మనం ప్రధానంగా చూసుకుంటే పురుషులు ఈ 4.95 కోట్ల మందిలో పురుషులు వచ్చేసి 2.48 కోట్ల మంది ఉన్నారు. ఇక మహిళలు వచ్చేసి 2.47 కోట్లు ఉన్నారని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. ఇక ఆంధ్రప్రదేశ్ యొక్క జనాభా మొత్తం 4.95 కోట్లు అయితే మొత్తం భారతదేశంలో ఇది 4.10%గా ఉంది. మొత్తం దేశంలో 10th place ఆక్రమించిందని చెప్పేసి మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ 1,62,760 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో మొత్తం భారతదేశ భౌగోళిక విస్తీర్ణంలో 4.96% ఆక్రమించి 8వ అతిపెద్ద భౌగోళిక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇక జనాభా పరంగా మొత్తం 4,95,77,103 మంది జనాభాతో 4.10%తో మొత్తం భారతదేశంలో 10వ అతిపెద్ద జనాభా కలిగిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. భౌగోళికంగా 8వ అతిపెద్ద రాష్ట్రం, జనాభా పరంగా 10వ అతిపెద్ద రాష్ట్రం, తీరరేఖ పరంగా 2వ అతిపెద్ద రాష్ట్రం అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. అటవీ విస్తీర్ణం పరంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో 9వ స్థానంలో ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్. కాబట్టి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం 4.10% జనాభాతో భారతదేశంలో 10వ స్థానాన్ని కలిగి ఉందని చెప్పేసి మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఇక చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 2011 లెక్కల ప్రకారం జనసాంద్రత ఏ విధంగా ఉందంటే, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి జనసాంద్రత విషయం వస్తే 304గా ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి స్త్రీ పురుష నిష్పత్తి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి స్త్రీ పురుష నిష్పత్తి మనం ఒకసారి గమనిస్తే 997గా ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్ యొక్క అటవీ విస్తీర్ణం వచ్చేసి 2016-17 ఆర్థిక సర్వే ప్రకారం 36,00,909.36 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉందని చెప్పేసి మనం చెప్పవలసి ఉంటుంది. ఇది జనరల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పాయింట్ అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 36,909.36 చదరపు కిలోమీటర్ల మేర అడవులు విస్తరించి ఉన్నాయి. ఇది 2016-17 ఆర్థిక సర్వే ప్రకారం ఈ 36,909.36 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం అనేది ఆంధ్రప్రదేశ్లో 22.63%గా అడవులు ఉన్నాయి 2016-17 ఆర్థిక సర్వే ప్రకారం. ఇందులో అత్యధికంగా కడపలో అత్యధిక విస్తీర్ణంలో అడవులు విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా కృష్ణా జిల్లాలో అడవులు అత్యధికంగా విస్తరించి ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇక ఆంధ్రప్రదేశ్ యొక్క జనసాంద్రత 304గా ఉంది. ఆంధ్రప్రదేశ్ యొక్క స్త్రీ పురుష నిష్పత్తి వచ్చేసి మనకి 997గా ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇతర విషయాలు మనం ఒకసారి గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మొత్తం 4,95,77,103 కోట్లు ఉంటే ఇందులో దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనం ఒకసారి చూద్దాం. ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనం ఒకసారి ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ యొక్క మొత్తం జనాభా 4,95,77,103గా ఉంది, అంటే 4.95 కోట్లుగా ఉంది. ఇది పురుషుల్లో వచ్చేసి 2.48 కోట్లు, అదేవిధంగా మహిళల్లో వచ్చేసి 2.47 కోట్లుగా ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అట్ the same time ఈ 4.95 కోట్ల జనాభాలో గ్రామీణ జనాభా వచ్చేసి 3.49 కోట్లు, అంటే 3,49,66,693 మంది గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. అట్ the same time పట్టణాల్లో వచ్చేసి 1.46 కోట్ల మంది పట్టణాల్లో నివసిస్తున్నారంటే 1,46,10,410 మంది పట్టణాల్లో నివసిస్తున్నారు. సో టోటల్గా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళు 70.58% అయితే, ఇక పట్టణాల్లో నివసిస్తున్న వాళ్ళు 29.47%గా ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక మహిళలు మొత్తం 2.47 కోట్లు ఉంటే మొత్తం జనాభాలో వీళ్ళు 49.92%గా ఉన్నారు. అట్ the same time పురుషులు వచ్చేసి 50.08%గా ఉన్నారనే విషయం గుర్తుపెట్టుకోవాలి. జనాభా లెక్కలకి సంబంధించి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ యొక్క మొత్తం జనాభా 4.95 కోట్లు అయితే అందులో పురుషులు 2.48 కోట్లు, వాళ్ళు 50.08%తో ఉన్నారు. ఇక మహిళలు వచ్చేసి 2.47 కోట్ల మందితో 49.92%లో మహిళలు ఉన్నారు. ఇకపోతే గ్రామాల్లో నివసిస్తున్న వారు 3.49 కోట్ల మంది అయితే ఆ 3.49 కోట్ల మందిలో 70.58% మంది గ్రామీణ ప్రాంతాల్లోనే నివసిస్తున్నారు. అంటే మోర్ దాన్ 70% పాపులేషన్ ఇంకా రూరల్ పాపులేషన్గా ఉంది. ఇక అర్బన్ పాపులేషన్ వచ్చేసి 29.47%గా ఉందని చెప్పేసి మనం చెప్పవచ్చు. అంటే దగ్గర దగ్గర ఇది 70%, పట్టణాల్లో 30% మంది జనాభా నివసిస్తున్నారని చెప్పేసి మనం చెప్పాలి. ఇక మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మొత్తం 4.95 కోట్ల మంది జనాభా ఉంటే అత్యధిక జనాభా కలిగినటువంటి జిల్లాగా తూర్పుగోదావరి జిల్లా ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో 52.85 లక్షల జనాభా ఉంది. తూర్పుగోదావరి తర్వాత అత్యధిక జనాభా కలిగినటువంటి జిల్లా గుంటూరు ఉంది, తర్వాత కృష్ణా ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనాభా కలిగినటువంటి జిల్లాలు తూర్పుగోదావరి, గుంటూరు, కృష్ణా జిల్లాలు మొదటి 3 స్థానాల్లో అత్యధిక జనాభాను కలిగి ఉన్నాయని చెప్పేసి మనం చెప్తుంటాం. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో అత్యల్ప జనాభా కలిగినటువంటి జిల్లాలు మనం ఒకసారి గమనించినట్లయితే విజయనగరం జిల్లా అత్యల్ప జనాభా కలిగి ఉంది, కేవలం 23.44 లక్షలతో చివరి స్థానంలో ఉంది. విజయనగరం తర్వాత శ్రీకాకుళం అతి తక్కువ జనాభా కలిగిన రెండవ రాష్ట్రం, కడప. ఈ 3 జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ జనాభా కలిగినటువంటి చివరి 3 జిల్లాలుగా మనం చెప్పవచ్చు. మొదటి 3 జిల్లాలు వచ్చేసి తూర్పుగోదావరి, గుంటూరు, కృష్ణా మొదటి 3 జిల్లాలు అత్యధిక జనాభా కలిగినవి. అతి తక్కువ జనాభా కలిగినటువంటి జిల్లాలు విజయనగరము, శ్రీకాకుళము, కడప జిల్లాలు అతి తక్కువ జనాభాని కలిగి ఉన్నాయని చెప్పేసి మనం చెప్పవచ్చు. గ్రామీణ జనాభా ఏమో 70.58%, అర్బన్ పాపులేషన్ ఏమో 29.47%, మేల్ పాపులేషన్ ఏమో 50.08%, అదేవిధంగా ఫీమేల్ పాపులేషన్ ఏమో 49.92%గా ఉందని చెప్పేసి మనం చెప్పవచ్చు.
ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 2001 నుంచి 2011 వరకు ఎటువంటి మార్పులు కనిపించాయని చెప్పేసి మనం గమనిస్తే దీన్ని మనం ఏమంటాం? జనాభా వృద్ధి రేటు అని చెప్పేసి అంటాం. జనాభా వృద్ధి రేటు అంటే ఒక దశాబ్ద కాలంలో పెరిగేటటువంటి జనాభాని మనం సాధారణంగా జనాభా వృద్ధి రేటుగా భావిస్తూ ఉంటాం. సో ఆంధ్రప్రదేశ్కి 2001 నుంచి 2011 మధ్య కాలంలో ఎంత జనాభా వృద్ధి రేటు నమోదైందంటే 9.21%గా నమోదైందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఈ 9.21% జనాభా వృద్ధి రేటు నమోదైతే అది పురుషుల్లో 8.46%గా నమోదైతే మహిళల్లో అది 9.97%గా నమోదైంది. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? 2001 నుంచి 2011 వరకు ఆంధ్రప్రదేశ్ యొక్క జనాభా వృద్ధి రేటు 9.21% అయితే ఆ జనాభా వృద్ధి రేటు మహిళల్లో ఎక్కువ ఉంది. మహిళల్లో దగ్గర దగ్గర 10%, అంటే 9.97% మహిళల్లో జనాభా వృద్ధి రేటు ఉంటే పురుషుల్లో 8.46%గా ఉందని చెప్పేసి మనం చెప్పవచ్చు. సో జనాభా వృద్ధి రేటు సంవత్సరానికి అంటే 2001 నుంచి 2011 వరకు 10 ఏళ్ల మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ యొక్క జనాభా 9.21% పెరిగితే అత్యధికంగా కర్నూలులో జనాభా వృద్ధి రేటు నమోదైంది. కర్నూలులో అత్యధికంగా 14.85% జనాభా వృద్ధి రేటు నమోదైతే అతి తక్కువ జనాభా వృద్ధి రేటు పశ్చిమ గోదావరి జిల్లాలో నమోదైంది, జస్ట్ 3.53% మాత్రమే. కర్నూలు తర్వాత అనంతపురము, అదేవిధంగా విశాఖ జిల్లాలు అత్యధిక జనాభా వృద్ధి రేటు కలిగిన జిల్లాలుగా ఉన్నాయి. ఇక అతి తక్కువ జనాభా వృద్ధి రేటు కలిగిన జిల్లాలుగా పశ్చిమ గోదావరి, విజయనగరం అండ్ తూర్పు గోదావరి జిల్లాలు ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ ఇది మనకి. 2001 నుంచి 2011 మధ్య కాలంలో విభజన అనంతరం ఆ లెక్కలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే అత్యధిక జనాభా వృద్ధి రేటు కర్నూలు, అనంతపురం, విశాఖ జిల్లాలో ఉంటే అతి తక్కువ జనాభా వృద్ధి రేటు పశ్చిమ గోదావరి జిల్లా, విజయనగరం జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. మొత్తం ఈ దశాబ్ద జనాభా వృద్ధి రేటు 9.21%గా ఉంటే అందులో మహిళల్లో 9.97% ఉంటే పురుషుల్లో 8.46% ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా గ్రామీణ జనాభా ఎక్కువ ఉంది, అదేవిధంగా పురుషుల జనాభా ఎక్కువ ఉంది, అట్ the same time మహిళల్లో జనాభా వృద్ధి రేటు అత్యధికంగా ఉందని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్లో జనాభా తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గ్రామీణ జనాభా ఒకసారి మనం గమనిద్దాం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గ్రామీణ జనాభా ఎంతంటే రైట్ 3,49,66,693 మంది గ్రామాల్లో నివసిస్తున్నారు. అంటే 3.49 కోట్ల మంది గ్రామాల్లో నివసిస్తున్నారు. ఇది 70.58%గా మనకి 70.53% మనకి ఇది కనిపిస్తూ ఉంది. అయితే ఈ గ్రామీణ జనాభా మనం చూసినట్లయితే అత్యధిక గ్రామీణ జనాభా ఎక్కడున్నారు?
అత్యధిక గ్రామీణ జనాభా, అత్యల్ప గ్రామీణ జనాభా మనం ఒకసారి గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అత్యధిక గ్రామీణ జనాభా తూర్పుగోదావరి జిల్లాలో నివసిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక గ్రామీణ జనాభా తూర్పుగోదావరి జిల్లాలో నివసిస్తుంటే అత్యల్ప గ్రామీణ జనాభా విజయనగరం జిల్లాలో నివసిస్తున్నారు. తూర్పుగోదావరిలో మొత్తం 3.49 కోట్ల మందిలో 39.71 లక్షల మంది తూర్పుగోదావరి జిల్లాలో నివసిస్తున్నారు. అతి తక్కువగా విజయనగరం జిల్లాలో గ్రామీణ జనాభా ఉంది. కేవలం 18.53 లక్షల జనాభా మాత్రమే విజయనగరం జిల్లాలో ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో మొత్తం 3.49 కోట్ల మంది గ్రామాల్లో నివసిస్తుంటే అందులో అత్యధికంగా తూర్పుగోదావరి జిల్లాలో నివసిస్తున్నారు, అత్యల్పంగా విజయనగరం జిల్లాలో నివసిస్తున్నారు. గ్రామీణ జనాభాలో 70.53% మంది గ్రామాల్లో ఉన్నారనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఈ గ్రామీణ జనాభాకు సంబంధించి మొత్తం ఈ గ్రామీణ జనాభాకు సంబంధించినటువంటి లెక్కలు మనం ఒకసారి గమనించినట్లయితే గ్రామీణ లింగ నిష్పత్తి 994 ఉంది. గ్రామీణ లింగ నిష్పత్తి 994గా ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ యొక్క లింగ నిష్పత్తి అంటే ప్రతి 1000 మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారనే దాన్ని గమనించినట్లయితే దాన్ని మనం లింగ నిష్పత్తి అంటాం. ఆంధ్రప్రదేశ్ యొక్క లింగ నిష్పత్తి 2011 లెక్కల ప్రకారం 997 ఉంటే అందులో గ్రామాలలో 994గా ఉంది. రైట్, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక గ్రామీణ లింగ నిష్పత్తి అత్యధికంగా ఉన్నటువంటి జిల్లా ఏదంటే విశాఖ జిల్లాలో 1025 మంది గ్రామాల్లో అత్యధిక లింగ నిష్పత్తి కలిగి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ లింగ నిష్పత్తి తక్కువగా కలిగినటువంటి జిల్లా ఏదంటే అనంతపురం. అనంతపురంలో 971 మంది మాత్రమే ఉన్నారనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఆంధ్రప్రదేశ్ యొక్క మొత్తం గ్రామీణ లింగ నిష్పత్తి 994 అయితే అందులో విశాఖ జిల్లాలో 1025 మందితో అత్యధిక గ్రామీణ లింగ నిష్పత్తి కలిగిన జిల్లాగా ఉంటే అనంతపురం జిల్లా కేవలం 971 లింగ నిష్పత్తితో గ్రామీణ లింగ నిష్పత్తిలో చివరి స్థానంలో ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గ్రామీణ అక్షరాస్యత వివరాలు మనం ఒకసారి చూసినట్లయితే గ్రామాల్లో తక్కువ ఉంది. 62.43% మాత్రమే ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ అక్షరాస్యత ఉంది. ఇక మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం చదువుకున్న వాళ్ళు గ్రామీణ అక్షరాస్యులు వచ్చేసి కేవలం మొత్తం 4.95 కోట్ల మందిలో 1.94 కోట్ల మంది మాత్రమే గ్రామాల్లో అక్షరాస్యులుగా ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో పట్టణ జనాభా మనం ఒకసారి చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో పట్టణ జనాభా వచ్చేసి 1,46,10,410 మంది ఉన్నారు. అంటే 1.46 కోట్ల మంది పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వీరు 29.47% మందిగా ఉన్నారనే విషయం గుర్తుపెట్టుకోవాలి. గ్రామాలలో 70.53% మంది నివసిస్తుంటే పట్టణాలలో 29.47% మంది నివసిస్తున్నారు. వాళ్ళు 1.46 కోట్ల మంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. ఇక ఆంధ్రప్రదేశ్లో అత్యధిక పట్టణ జనాభా ఎక్కడుందో మనం ఒకసారి గమనించినట్లయితే జనరల్గా పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాల్లో పట్టణ జనాభా అత్యధికంగా ఉంటుంది. That is Visakhapatnam. విశాఖపట్నంలో 20.3 లక్షల మంది నివసిస్తున్నారు విశాఖపట్నం జిల్లాలో. పట్టణ జనాభా అత్యధికంగా కలిగిన జిల్లా విశాఖపట్నం. ఇకపోతే పట్టణ జనాభా అత్యల్పంగా కలిగినటువంటి జిల్లా ఏదంటే శ్రీకాకుళం. శ్రీకాకుళం పట్టణీకరణ చాలా తక్కువ జరిగింది కాబట్టి అక్కడ చాలా తక్కువ అర్బన్ పాపులేషన్ ఉంది. కేవలం 4.36 లక్షలు మాత్రమే అక్కడ ఉందని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. ఇకపోతే పట్టణ ప్రాంతాలలో లింగ నిష్పత్తి జనరల్గా ఎక్కువే ఉంటుంది, అక్కడ అక్షరాస్యత ఎక్కువ ఉంటుంది కాబట్టి రాష్ట్ర లింగ నిష్పత్తి 997 అయితే పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వారి యొక్క లింగ నిష్పత్తి 1004గా ఉంది. ఈ 1004లో అత్యధికంగా విజయనగరం జిల్లాలో ఉంది. విజయనగరం జిల్లాలో 1037 మంది పట్టణ లింగ నిష్పత్తితో మొదటి స్థానంలో ఉంటే, ఇక చివరి స్థానంలో వచ్చేసి విశాఖ అండ్ నెల్లూరు జిల్లాలు అర్బన్ సెక్స్ రేషియోలో చివరి స్థానం ఉండే 985 మాత్రమే ఉందని చెప్పేసి మనం చెప్తుంటాం. ఇక అర్బన్కి సంబంధించి పట్టణ ప్రాంతాల్లో అక్షరాస్యత ఎక్కువ ఉంది, 79.71%గా ఉంటే చదువుకున్న వాళ్ళు అక్షరాస్యులు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో పట్టణ ప్రాంతాల్లో 1.04 కోట్ల మంది ఉన్నారని చెప్పేసి మనం ప్రధానంగా చెప్పుకోవాలి. రైట్. ఇక మనం ఇక్కడ చూసినట్లయితే గ్రామీణ జనాభాని పట్టణ జనాభాని మనం పోల్చుకుంటూ ఉన్నప్పుడు, గ్రామీణ జనాభాని పట్టణ జనాభాని మనం పోల్చుకున్నప్పుడు గ్రామీణ జనాభా 3.49 కోట్ల మంది ఉంది, పట్టణ జనాభా 1.46 కోట్ల మంది ఉంది. సో ఈ విధమైనటువంటి కంపారిజన్ మనం చేసుకున్నప్పుడు మనకి ప్రధానంగా ఉపయోగపడుతుంది. సో ఇది గ్రామీణ మరియు పట్టణ జనాభాకు సంబంధించినటువంటి సమాచారం. దీన్ని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక టేబుల్ లాగా వేసేసి కంపారిజన్ పోలికలాగా దాన్ని చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. గ్రామీణ జనాభా, రైట్, అదేవిధంగా పట్టణ జనాభా, దీనికి సంబంధించినటువంటి పోలికలు ఏ విధంగా ఉన్నాయో మనము సింపుల్గా కంపారిజన్ చేసుకుంటూ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ మొత్తం జనాభా, రైట్, అదేవిధంగా అత్యధిక గ్రామీణ జనాభా కలిగిన జిల్లా, అదేవిధంగా అత్యల్ప గ్రామీణ జనాభా కలిగినటువంటి జిల్లాగా చెప్పుకుంటాం. ఇకపోతే శాతం పరంగా శాతం పరంగా అత్యధికం కలిగినటువంటి జిల్లా, అంటే గ్రామీణ జనాభాని అత్యధిక శాతంలో కలిగిన జిల్లా, అత్యల్ప శాతం కలిగినటువంటి జిల్లాగా ఇదొకటి పాయింట్లు రాద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ గ్రామీణ లింగ నిష్పత్తి చూద్దాం. లింగ నిష్పత్తి ఎలా ఉంది, అదేవిధంగా అత్యధికంగా ఎక్కడ ఉంది, అత్యల్పంగా ఎక్కడ ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ప్రాంతంలో అక్షరాస్యత ఏ విధంగా ఉంది, మొత్తం అక్షరాస్యులు ఎంతమంది, ఇది. అదేవిధంగా పట్టణ ప్రాంతానికి కూడా ఆ విధమైనటువంటి సమాచారం మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం గ్రామీణ జనాభా 3.49 కోట్లు, ఇది మనకు తెలుసు. మొత్తం జనాభాలో వీరు 70.53%గా ఉన్నారు. ఇక పట్టణ ప్రాంతాలకి సంబంధించి మొత్తం 1.46 కోట్ల మంది అర్బన్ పాపులేషన్ ఉంది. వీళ్ళు వచ్చేసి మొత్తం 1.46 కోట్ల మందిలో 29.47% మంది పట్టణ జనాభా ఉంది. ఇది కంపారిజన్ మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో 3.49 కోట్ల మంది గ్రామీణ జనాభా ఉంటే పట్టణ ప్రాంతాల్లో 1.46 కోట్ల మంది ఉన్నారు. వీళ్ళు 70.53% అయితే వీళ్ళు 29.47% మనం చెప్తాం. ఇక గ్రామీణ జనాభా అత్యధికంగా ఉన్నటువంటి జిల్లా వచ్చేసి తూర్పుగోదావరి. గ్రామీణ జనాభా అతి తక్కువ ఉన్న జిల్లా Vizianagaram. At the same time పట్టణ జనాభా విషయానికి మనకు వస్తే అత్యధిక జనాభా కలిగినటువంటి జిల్లా విశాఖపట్నం, అతి తక్కువ జనాభా కలిగినటువంటి జిల్లా శ్రీకాకుళం. ఇక శాతం పరంగా మనం చూసినట్లయితే శాతం పరంగా గ్రామీణ జనాభా అత్యధికంగా ఎక్కడుందంటే శ్రీకాకుళంలో ఉంది. అదేవిధంగా అత్యల్ప జిల్లా శాతం పరంగా చూసినట్లప్పుడు విశాఖ జిల్లాలో ఉంది. ఇక అర్బన్ పాపులేషన్లో పర్సంటేజ్ పరంగా చూసుకున్నట్లయితే విశాఖ జిల్లాలోనే అత్యధిక జనాభా ఉంది, శ్రీకాకుళంలో అతి తక్కువ పట్టణ జనాభా ఉంది. ఇక్కడ చూడండి, గ్రామీణ జనాభా సంఖ్య పరంగా తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ ఉంటే శాతం పరంగా శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువ ఉంది. ఇక పట్టణ జనాభా సంఖ్యపరంగా విశాఖ జిల్లాలో ఎక్కువ ఉంది, శాతం పరంగా కూడా విశాఖ జిల్లాలో ఎక్కువ ఉంది. సంఖ్యపరంగా శ్రీకాకుళం జిల్లాలో తక్కువ ఉంటే శాతం పరంగా కూడా శ్రీకాకుళం జిల్లాలో తక్కువ ఉంది. ఇక లింగ నిష్పత్తి వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి 994 ఉంటే అత్యధికంగా విశాఖ జిల్లాలో ఉంది, అత్యల్పంగా వచ్చేసి అనంతపురంలో ఉంది. రైట్. ఇకపోతే పట్టణ ప్రాంతాల విషయానికి వస్తే పట్టణ ప్రాంతం యొక్క లింగ నిష్పత్తి ఆంధ్రప్రదేశ్లో పట్టణ ప్రాంతం యొక్క లింగ నిష్పత్తి 1004గా ఉంది. ఇక్కడ 994 అయితే ఇక్కడ 1004గా ఉంది. అత్యధికం వచ్చేసి విజయనగరంలో ఉంటే అత్యల్పం వచ్చేసి అనంతపురంలో ఉంది అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ అక్షరాస్యత వచ్చేసి జస్ట్ 62.43%గా ఉంది. చదువుకున్న వాళ్ళు 1.94 కోట్ల మందిగా ఉన్నారు. ఇక పట్టణ ప్రాంతాల్లో అక్షరాస్యత 79.71% ఉంటే చదువుకున్న వాళ్ళు 1.04% 04 క్రోర్స్ ఉన్నారనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది కంపారిజన్ రూరల్ అండ్ అర్బన్ పాపులేషన్కి సంబంధించి ఎవరెవరు ఎక్కడెక్కడ ఎక్కువ ఉన్నారనే దాని మీద.
ఎక్కువ మొత్తం గ్రామీణ జనాభా 3.49 కోట్లు, పట్టణ జనాభా 1.46 కోట్లు. గ్రామీణ జనాభా శాతం 70.53%, పట్టణ జనాభా శాతం 29.47%. గ్రామీణ జనాభా ఎక్కువ ఉంది తూర్పుగోదావరి జిల్లాలో, పట్టణ జనాభా ఎక్కువ ఉన్నది విశాఖ జిల్లాలో. గ్రామీణ జనాభా తక్కువ ఉన్నది విజయనగరంలో, పట్టణ జనాభా తక్కువ ఉన్నది శ్రీకాకుళంలో. గ్రామీణ జనాభా పర్సంటేజ్ పరంగా ఎక్కువ ఉండేది శ్రీకాకుళం, పట్టణ జనాభా పర్సంటేజ్ పరంగా ఎక్కువ ఉండేది విశాఖ. గ్రామీణ జనాభా శాతం పరంగా తక్కువ ఉండేది విశాఖపట్నం జిల్లా, పట్టణ జనాభా శాతం పరంగా తక్కువ ఉండేది శ్రీకాకుళం జిల్లా. గ్రామీణ జనాభా లింగ నిష్పత్తి 994, పట్టణ జనాభా లింగ నిష్పత్తి 1004. గ్రామీణ జనాభా అక్షరాస్యత 62.43%, పట్టణ జనాభా అక్షరాస్యత శాతం 79.71. సో ఇది గ్రామీణ మరియు పట్టణ జనాభాకు సంబంధించి కంపారిజన్.